దశాబ్ద కాలం నిరీక్షణకు తెరపడింది. పెద్ద సంఖ్యలో ఉపాధ్యాయులకు పదోన్నతులు లభించడంతో ఉపాధ్యాయులు ఆదివారం నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని అమరవీరుల స్తూపం వద్ద ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా బంజారా ఉద్యోగుల సంఘం telangana రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి సంఘం రాష్ట్ర కన్వీనర్ మాలోత్ దశరథ్ నాయక్ పాల్గొని మాట్లాడారు.
దశాబ్ద కాలం నిరీక్షణకు తెరపడింది. పెద్ద సంఖ్యలో ఉపాధ్యాయులకు పదోన్నతులు లభించడంతో ఉపాధ్యాయులు ఆదివారం నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని అమరవీరుల స్తూపం వద్ద ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా బంజారా ఉద్యోగుల సంఘం telangana రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి సంఘం రాష్ట్ర కన్వీనర్ మాలోతు దశరథ్ నాయక్ పాల్గొని మాట్లాడుతూ, దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా వేలాది మందికి పదోన్నతులు కల్పించడం హర్షణీయమన్నారు. రెండు వేల పదిహేను నుండి ఉపాధ్యాయులకు పదోన్నతులు లభించకపోవడంతో వేలాది మంది పదోన్నతులు రాకుండానే ఉద్యోగ విరమణ పొందడం జరిగిందని చెప్పారు. పద్దెనిమిది వందల మంది స్కూల్ అసిస్టెంట్లకు గెజిటెడ్ ప్రధాన ఉపాధ్యాయుల పదోన్నతి కల్పించగా, పదివేల ఐదు వందల మంది లాంగ్వేజ్ పండిట్లు, వ్యాయామ ఉపాధ్యాయులకు ఫిజికల్ ఎడ్యుకేషన్ స్కూల్ అసిస్టెంట్ పదోన్నతి కల్పించారని చెప్పారు. మరో వెయ్యి మంది ఎస్జిటిలకు స్కూల్ అసిస్టెంట్, ఎల్ఎఫ్ఎల్ ప్రధానోపాధ్యాయులుగా వివిధ సబ్జెక్టులలో పదోన్నతి కల్పించడం చారిత్రాత్మకమైనదని తెలిపారు. ఉపాధ్యాయులకు రావాల్సిన పీఆర్సీ బకాయిలు ముఖ్యమంత్రి ఒకేసారి చెల్లించారని చెప్పారు. ప్రభుత్వ ఉద్యోగం ఉపాధ్యాయులకు రావాల్సిన ఫైవ్ డిఎం మంజూరు చేయాలని, పీఆర్సీ అమలు పరచాలని కోరారు. ఈ కార్యక్రమంలో బంజారా ఉద్యోగుల సంఘం నాయకులు గుగులోతు గోపీనాయక్, మక్లా నాయక్, వెంకన్న నాయక్, రవీందర్ నాయక్, శ్రీను నాయక్, సక్రు నాయక్, తులసిరామ్, మోతీలాల్, అనంతరాములు తదితరులు పాల్గొన్నారు.